హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పప్పు పులుసు ఎలా చేయాలో చూద్దామండి మన ఛానల్లో. పప్పు పులుసు కోసం ముందుగా ఒక్క గ్లాస్ పెసరపప్పు నానబెట్టుకోవాలండి. ఇది కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు, కానీ పెసరపప్పుతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పు పులుసు కోసం 2 టమాటాలు, 14 పచ్చిమిర్చి, బాయిల్ చేసుకోవడానికి ఒక ఆనియన్, పోపులోకి ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని నానబెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. టమాటా, అలానే ఆనియన్ బాయిల్ చేసుకోవడానికి లావుగా కట్ చేసుకున్నానండి. అలానే పచ్చిమిర్చిని ఇలా ముక్కలు ముక్కలుగా చుంచి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. నేను పోసుకున్న వాటర్ 250 ml ఉంటాయి. పోసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా ఇలా మునిగే వరకు పోసుకుంటే సరిపోతుందండి. పప్పు పొంగకుండా ఉండేందుకు 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్నవన్నీ స్టవ్ పై పెట్టేసి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అనేది కొంచెం కూడా పొంగకుండా బాయిల్ అయిపోయింది. అలా ఒక డ్రాప్ ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది పైకి పొంగదండి. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు క్లీన్ చేసేసుకోవాలండి. అలానే పసుపు కూడా వేసుకోవాలి. మెత్తగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. పప్పు అనేది మెత్తగా అయిన తర్వాత 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత దీనిలో ఉన్న తపకలన్నీ ఇలా గట్టిగా పిండేసి పక్కన వేసేయాలండి. ఈ విధంగా తపకలన్నీ తీసేసిన ఈ పప్పులుసుని ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. కొంచెం ఆవాలు, జీలకర్ర, ముందుగా మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఆనియన్, అలానే ఉప్పు మిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు వీటిని ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా ఆనియన్ అనేది బ్రౌన్ కలర్, ఉప్పు మిరపకాయలు బ్లాక్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పప్పు పులుసుని దీనిలో పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు కనుక కొంచెం తక్కువ అనిపిస్తే వేసుకోవాలండి. అలానే పప్పు పులుసు అనేది థిక్గా ఉందా లూజ్గా ఉందా చూసుకోవాలి. మరీ థిక్గా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నాదైతే కొంచెం థిక్గా ఉందండి, ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా పప్పులుసు అనేది ఈ విధంగా బాయిల్ అయ్యే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన ఈ పప్పులుసుని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.